Welcome to RedTV. నేను మీ తేజ. అదే పాకిస్తాన్కి సంబంధించిన కొంతమంది టెర్రరిస్టులు ఇండియాలోకి దొంగచాటుగా చొరబడి, సారీ పాకిస్తాన్ కాదు పిరికిస్తాన్, అంటే దొంగచాటుగా వస్తున్నారు కాబట్టి వాళ్ళని పిరికిస్తాన్లే అనాలి. సో వచ్చిన తర్వాత మన టూరిస్టుల్ని, మన ఇండియాలో ఉన్న కొంతమంది టూరిస్టుల్ని దాదాపు 26-27 మందిని అతి దారుణంగా కాల్చి చంపేశారు. దీనికి సంబంధించి మరి మన ఇండియన్ గవర్నమెంట్ ఎలాంటి చర్యలు వాళ్ళపైన తీసుకోబోతుంది? ముఖ్యంగా బీజేపీ ఉంది ప్రధానంగా ప్రస్తుతం రూలింగ్లో, మరి వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఇవన్నీ కూడా పూర్తిగా డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ bharadwaja గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
రైట్, సో పాకిస్తాన్ వాళ్ళపైన మనం ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నాం, ఏంటి వాళ్ళకి ఎలాంటి గుణపాఠం చెప్పాలంటారు?
పాకిస్తాన్ మీద గుణపాఠం నేర్పడానికంటే ముందు పాకిస్తాన్లో నిన్న జరిగినటువంటి దాడిని నేను ఎలా చూస్తానో చెప్తాను.
ఓకే, పాకిస్తాన్లో జరిగిన దాడి,
పాకిస్తాన్ కాదండి, కాశ్మీర్లో.
Yes, okay.
కాశ్మీర్లో జరిగింది కదా దాడి. పాకిస్తాన్ మీద దాడులు చేసేస్తాం అంటున్నారు మీరు అందరూ. కౌంటర్ అటాక్ అంటే రివెంజ్ దాడి చేసేస్తాం మేము అంటున్నారు అందరూ. అక్కడ దాకా ఆగితే పర్లేదు, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం మీద కూడా సీరియస్గానే చూస్తున్నారు.
అవును,
వాళ్ళు టెర్రరైజ్ అవుతున్నారు, భయపడుతున్నారు, ఏం జరుగుతుందో అని భయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కాశ్మీర్లో జరిగినటువంటి ఆ హత్యాకాండ నిజంగానే అది ఖండించదగిందే, బాధాకరమే తప్పనిసరిగా. ఆ నేరం అది క్రైమే, అది చేయటం తప్పే. కాకపోతే చేసిన వాళ్ళు ఎవరు? చేసిన వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు ఆల్రెడీ, ఒక ఆర్గనైజేషన్ క్లెయిమ్ చేసుకుంది. ఆర్గనైజేషన్ ఏమిటి? The resistance front అనేటువంటి ఆర్గనైజేషన్ మేమే చేసామని చెప్పుకుంది. మేమే చేశాము అంటే అసలు కాశ్మీర్లో మిలిటెన్సీ లేదు, పూర్తిగా అణిచేశాం, ఇప్పుడు అక్కడ అంతా ప్రశాంత వాతావరణం. కాంగ్రెస్ అధికారంలో ఉన్నంతకాలం అక్కడ ఎప్పుడూ నిరంతరం రక్తస్రావం. మేము అధికారంలోకి వచ్చాక టోటల్గా అక్కడ కంట్రోల్లోకి తీసుకొచ్చేసాం పరిస్థితిని అని చెప్పి కదా మీరు టూరిజం ఓపెన్ చేశారు. టూరిజం ఓపెన్ చేసి అక్కడ సినిమా హాళ్ళు తెరిచి ప్రతిదీ చాలా గొప్పగా చెప్పుకున్నారు. మేము కాశ్మీర్ని మళ్ళీ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు తీసుకొచ్చామని. కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు తీసుకొచ్చామని ఎలా చెప్పగలిగారు వీళ్ళు? అక్కడ ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళ గొంతులు నొక్కి, వాళ్ళని చంపేసి, బెదిరించి, కాలితో నోర్లు నొక్కి అణిచి ఇక్కడ శాంతి నెలకొల్పామని చెప్పారు వీళ్ళు.
ఆ అణిచివేతకు గురైన వాళ్ళు ఊరికనే ఉండరు కదా, అది ఎక్కడో చోట బరస్ట్ అవుతుంది. ఆ బరస్ట్ అవటమే నిన్న మనం చూసిన సంఘటన. నిన్న అక్కడ కాశ్మీర్లో జరిగిన ఇన్సిడెంట్ అదే. ఇప్పుడు చేయవలసింది ఏంటి? వాస్తవంగా వెళ్ళి ఆ సంఘటన నేపథ్యంలో అక్కడ సమాజంతో మాట్లాడాలి. దేశంలో ఉన్న ముస్లింల మీద దాడి చేయటము, వెళ్ళిపోయి పాకిస్తాన్ మీద దాడి చేయటము, మతోన్మాదాన్ని రెచ్చగొట్టడము కాదు ఇప్పుడు చేయాల్సింది. వాళ్ళు చేసిన పని మీరు చేసేస్తే ఏమిటి ప్రయోజనం? అక్కడికి వెళ్ళి ఎందుకు జరిగింది ఆ దాడి మీద అక్కడ లోకల్ పీపుల్ ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఇది బాగానే ఉంది అనుకుంటున్నారా లేకపోతే ఇబ్బంది పడుతున్నారా, అసలు చేసినటువంటి సంస్థ తాలూకా ఇంటెన్షన్ ఏంటి, ఈ చంపటాల వెనకాల, ఈ కిల్లింగ్స్ వెనకాల వాళ్ళకు ఒక మోటో ఉంటుంది కదా.
మనకి కనిపిస్తుంది కదా సార్, అంటే ఇప్పుడు హిందువుల్ని టార్గెట్ చేసినట్టు చంపినట్టుగా మనకు తెలుస్తుంది కదా.
ఏం కనిపిస్తోంది? అవునండి, హిందువులను టార్గెట్ చేశారు. కానీ ఇక్కడ హిందుత్వ శక్తులు, హిందుత్వ ప్రభుత్వం నుంచి వెళ్ళిన సైన్యం అక్కడ ముస్లింలను చావగొట్టింది గతంలో. ఏది అక్కడ శాంతి తీసుకురావడం కోసం అమాయకులైన ముస్లింలను కూడా కాల్చి చంపారు. ప్రభుత్వ ఉగ్రవాదం నడిచింది అక్కడ. ఇప్పటికీ అడవుల్లో ఆదివాసులను కాల్చి చంపుతున్నారు సైన్యాన్ని మోహరించి. మరి ఇదంతా ఉగ్రవాదమే కదా. నిన్న వాళ్ళు 28 మందిని చంపారు కాబట్టి అది ఉగ్రవాదం అన్నారు. వీళ్ళు వందలాది మందిని చంపుతున్నారు అడవుల్లోకి వెళ్ళి. మరి వీళ్ళని ఉగ్రవాదులు అనాలా, వాళ్ళని అనాలా?
సార్ అంటే మీరు దేని గురించి మాట్లాడుతున్నా పూర్తిగా అర్థం కావట్లే. అంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఉగ్రవాదం అంటున్నారా లేకపోతే
గవర్నమెంటే ఉగ్రవాది. కాశ్మీర్లో
అంటే వాళ్ళు ఏం చేస్తున్నా మనం చూస్తూ ఊరుకోవాలంటారా?
ఎవరు ఏం చేస్తున్నా?
ఇప్పుడు ఎవరైతే ఉగ్రవాదులు దాడి చేస్తున్నారో
ఉగ్రవాదులు దాడి చేయడానికంటే ముందే ప్రభుత్వం అక్కడ దాడులు చేసిందని చెప్తున్నాను నేను. ఈ ఉగ్రవాద దాడి జరగడానికంటే ముందే అక్కడ శాంతి నెలకొల్పామని చెప్పారు కదా వీళ్ళు. నెలకొల్పామన్న తర్వాత వీళ్ళ భరోసా మీద కదా టూరిస్టులు వెళ్తోంది కాశ్మీర్కి. చాలా కాలం పాటు సినిమా షూటింగులు అన్నీ బంద్ అయిపోయాయి కదా, పౌరజీవనం స్తంభించిపోయింది అన్నారుగా అందరూ. వాళ్ళ బతుకులేవో వాళ్ళు బతుకుతున్నారు. వీళ్ళు వెళ్ళిపోయి అక్కడ శాంతి తీసుకొస్తామని చెప్పారు. ఎందుకు శాంతి అవసరం వీళ్ళకి? కాశ్మీర్లో శాంతి ఎందుకు అంటే, కాశ్మీర్లో ఏదైనా వ్యాపారాలు చేసుకునే సంస్థలు, పెట్టుబడులు పెట్టేవాళ్ళు వస్తే అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక వాతావరణంలోనూ అక్కడ జరిగేటువంటి కొన్ని ఫ్యాక్టరీలు ఎవరైనా పెట్టుకోవడానికి వస్తే వాళ్ళని ఫెసిలిటేట్ చేయటానికి వాళ్ళకి భరోసా కల్పించడానికి అక్కడ ఉగ్రవాదాన్ని మేము అణిచేశాం అని చెప్పుకున్నారు. ఈ క్రమంలోనే టూరిజం ఇవన్నీ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసినప్పుడు మీరు ముందుగా అక్కడ శాంతి రావాలంటే ఏం చేయాలి? అక్కడ పోరాటం చేస్తున్నటువంటి శక్తుల్ని కూర్చోబెట్టి మీ గొడవ ఏంటి, ఎందుకు మీరు ఇలా తయారయ్యారు అని కనుక్కుని వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలి కదా. నెరవేరిస్తే అప్పుడు శాంతి వస్తుంది.
అలా ఆకాంక్ష ఏముంది సార్, కాశ్మీర్ కావాలనే కదా.
ఏమండి, కాశ్మీర్ కావాలని కాశ్మీరీలు అడగటంలో తప్పే ఉంది.
కాశ్మీర్ భారతదేశం అంతర్భాగం ఎప్పుడూ కాదు, ఎప్పుడూ కాదు. అక్కడ హరిసింగ్ అనేటువంటి ఒక రాజు ఉండేవాడు, హిందూ రాజే ముస్లింలను పరిపాలించాడు అక్కడ రాజా హరిసింగ్. ఆయన కొడుకు క్యాబినెట్లో మంత్రిగా పనిచేశాడు, ఇందిరాగాంధీ గారి క్యాబినెట్లో కూడా కరణ్ సింగ్.
ఓకే.
కాబట్టి అది ఏ రోజున భారతదేశం అంతర్భాగం కాదు. ఆజాదీ కాశ్మీర్ అనేది ఒక నినాదం ఉంది. పాకిస్తాన్తో కలవాలని కూడా వాళ్ళు అనుకోలే. పాకిస్తాన్తోనూ భారతదేశంతోనూ సంబంధం లేకుండా ఆజాదీ కాశ్మీర్ అనేది వాళ్ళ నినాదం. అయితే పాకిస్తాన్ ఇండియా రాజకీయ క్రీడలో కాశ్మీర్ బలిపశు అయిపోయింది అనేది వాస్తవం.
అంటే మాదంటే మాదని అట్లా కొట్టుకుంటున్నారా?
అవును, వాళ్ళు ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనేది ఒకటి ఉంది కదా, అది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లా. పాకిస్తాన్తోనూ మాకు సంబంధం లేదు, ఇండియాతోనూ సంబంధం లేదు, మాది ఒక ప్రత్యేక దేశం. ఫారూక్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లాని ఆ రోజున ప్రధాని అని కదా అనుకుంది, కాశ్మీర్ ప్రధాని అని కదా అనుకుంది. ఆ తర్వాత కదా ఆయన్ని జైల్లో పెట్టి కంట్రోల్లోకి తీసుకున్నారు. ఈ కంట్రోల్లోకి తీసుకునే క్రమంలో మేము మీకు ఏదో ప్రివిలేజెస్ ఇస్తున్నాము అని చెప్పి, మీ ప్రత్యేకతను గుర్తిస్తున్నాము అని చెప్పి వాళ్ళకి ఆర్టికల్ 370 కింద వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి హక్కులు కల్పించారు. అవన్నీ రద్దు చేశారు వీళ్ళు వచ్చి. కామన్ సివిల్ కోడ్, ఆర్టికల్ 370 రద్దు, అలాగే ముస్లిం పర్సనల్ లాలోకి వెళ్ళిపోయి అక్కడ ఇంటర్వ్యూన్ అయిపోయి ఇవన్నీ చేయటం ఒక ప్రోగ్రామ్గా జరుగుతోంది. ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ అంటే వీళ్ళ ఉద్దేశం ఏదో ఈ దేశం నుంచి ముస్లింలను తరివేయాలని కాదు, ముస్లింలను కంట్రోల్లోకి తీసుకోవాలని, ముస్లింలు లొంగి ఉండాలి. ఆ లొంగుబాటు కోసం ఈ యుద్ధం చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఆ యుద్ధానికి రియాక్ట్ అవుతూ వాళ్ళు నిన్న దాడికి తెగబడ్డారు. కాబట్టి ఈ దాడిలో నిన్న జరిగిన దాడికి the resistance ఫ్రంట్ది ఎంత భాగం ఉందో అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా అంతే తప్పు ఉంది. మీరు ప్రాపర్గా అక్కడ శాంతి తీసుకురాలా, ఆర్గానిక్గా రాలా. మీరు మిలిటరీని దింపి చంపించేసి శాంతి అన్నారు, శ్మశాన శాంతి అంటారు దాన్ని. చంపేసి అక్కడ ఒక నలుగురు మనుషులు ఏదో గొడవ పడుతుంటే నలుగురిని చంపి శాంతి నెలకొల్పడానికి చంపానంటే అలాగా? దాని తాలూకా రివెంజ్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుందిగా, అది జరిగింది నిన్న. ఇందిరాగాంధీని ఎందుకు చంపారు ఆ రోజున?
సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ అనేవాళ్ళు చంపారు కదా. ఎందుకు చంపారు వాళ్ళు? స్వర్ణ దేవాలయం మీద జరిగిన దాడికి నిరసనగా చంపారు. స్వర్ణ దేవాలయం మీద బెంద్రన్వాలయాన్ని పట్టుకోవడానికి సైన్యం వెళ్ళి బూటుకాళ్లతో గుళ్ళోకి వెళ్ళిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించి అక్కడ సంత్ బింద్రన్వాలేని కాల్చి చంపేశారు. దానికి ప్రతీకారంగానే ఆవిడ బాడీగార్డ్సే ఆవిడని చంపారు కదా. సో ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉంటుంది. మీరు చేసిన అంటే అణిచివేసి శాంతి తీసుకొద్దామన్న మీ ఆలోచనలో ఉన్న అపసవ్యత వల్లనే నిన్న దాడి జరిగింది.
రైట్.
దాన్ని ప్రజలు గుర్తించాలి. కనీసం ప్రభుత్వం రెచ్చగొడుతుంది.
కానీ ఆ టెర్రరిస్టుల్లో ఒక వ్యక్తి ఇంతకుముందు పాకిస్తాన్ మిలిటరీలో పనిచేశాడు, తర్వాత అక్కడ రిటైర్ అయిన తర్వాత ఈ ఉగ్రవాద సంస్థలో చేరాడు అనేది కూడా ఒక వార్త ఉంది మరి.
అవునండి, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం కూడా ఉంది, లేదని అంటలేదు నేను. కానీ లోకల్ సపోర్ట్ లేకుండా ఆ దాడి జరగదు. లోకల్ సపోర్ట్ ఎలా దొరికింది వాళ్ళకి? ఎలా దొరికింది అంటే వీళ్ళకి కూడా కడుపు మంట ఉంది. ఈ కడుపు మంటకి అది తోడైంది అంతే. ఆ లెవెల్లో అణిచివేసావు నువ్వు. అణిచివేయకుండా
అంటే ఇక్కడ మన ఇంటెలిజెన్స్ విఫలమైందంటారా మీరు?
ఇంటెలిజెన్స్ వైఫల్యము ఇవన్నీ వేరే గొడవ అండి. కాశ్మీర్లో ప్రాపర్గా శాంతి రాలేదు. కాశ్మీర్లో ఉన్న శాంతి అది అది శాంతియుత వాతావరణం ఉందని మనం భ్రమపడుతున్నాం అంతే. అక్కడ ప్రజల మనసులు మండుతున్నాయి. ఆ మంటలు ఎప్పుడైనా జనాల్ని కాల్చొచ్చు అనడానికి ఇది ఉదాహరణ నిన్న జరిగిన ఇన్సిడెంట్. ఇప్పుడు మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. ముస్లింలను తరిమేస్తాం, పాకిస్తాన్ వాళ్ళని చంపేస్తాం, పాకిస్తానీ జాతీయులకు ఎవరైనా సినిమా అవకాశాలు ఇస్తే వాళ్ళని చంపేస్తాం, ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇది కాదు మాట్లాడాల్సింది. ఇప్పటికైనా సరే అక్కడ ప్రజలకి మనం నిజంగానే వాళ్ళ సమస్యలు పరిష్కరించామా, వాళ్ళు శాంతియుతంగా నివసించేటువంటి వాతావరణం కల్పించామా అనేది చెక్ చేసుకోవాలి. మీడియా బాధ్యత కూడా అదే. మీడియా ఇమ్మీడియట్గా వెళ్ళి అక్కడ ప్రజలు ఏం ఫీల్ అవుతున్నారు అనేది ప్రపంచానికి తెలియజేయాలి. అలాగే the resistance front అని ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఆ ఆర్గనైజేషన్ ఆనవాళ్లు పట్టుకుని ఈ చర్య ఎందుకు చేయాల్సి వచ్చింది, అలా జస్టిఫై చేసుకుంటారు అనేది మాట్లాడించాలి కదా. ఇవేవీ లేకుండా ఓపెన్గా అది ఉగ్రవాదుల చర్య, ఈ దేశంలో ముస్లింలు పాకిస్తాను ముస్లింలు వీళ్ళిద్దరూ ఈ దేశానికి శత్రువులు అని ప్రమోట్ చేయటం ఎలా కరెక్టు? దాన్ని ఎలా అంగీకరించాలి? వాళ్ళు ఈ దేశంలో మనతో పాటు జీవిస్తున్నారు. జీవిస్తుంటే మీకోసం ఒక దేశం ఇచ్చాం, మీరందరూ అక్కడికి వెళ్ళిపోండి అని మాట్లాడుతుంటారు సినిమాల్లో. ఇక్కడ జరిగింది దేశ విభజన కాదు, రాష్ట్ర విభజన. పంజాబ్లో ఒక ముక్కే పాకిస్తాన్, దేశాన్ని నిట్ట నిలువునా చీల్చేవలా వాళ్ళకి. దేశాన్ని నిట్ట నిలువుగా చీల్చిన ముక్క కాదు పాకిస్తాన్. పంజాబ్ రాష్ట్రంలో ఒక ముక్క మాత్రమే. ఆంధ్ర తెలంగాణ ఎలాగైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసి ఉండేవో అలాగే పాకిస్తాన్లో ఒక ముక్క ఇండియాతో కలిసి ఉన్నప్పుడు అది ఇండియా. పాకిస్తాన్ అనేది కాదు. పంజాబ్లో ఒక ముక్కే పాకిస్తాన్, అంతకుమించి ఏమీ కాదు. దానికి పాకిస్తాన్ని విలన్గా చూపించి, ఈ దేశంలో ముస్లింలను విలన్గా చూపించి, మీరు చేసిన దారుణాలన్నీ మసిబూసి మారేడుకాయ చేస్తామంటే అలాగా?
సార్ అలాగే ఒక పక్క భర్తలు పోయి ఇక్కడ మహిళలు ఇబ్బంది పడుతుంటే పాకిస్తాన్కి సంబంధించిన హై కమిషన్ వాళ్ళు ఈరోజు కేక్ ఒకటి తీసుకెళ్ళబోతున్నారు. అదంతా కూడా మీడియా వాళ్ళు దాన్ని కవర్ చేశారు.
అవును, వెంటబడ్డారు, నేను చూశాను వీడియో.
కట్ చేశారా చేయలేదనేది అయితే మాత్రం నాకు తెలియదు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఇక్కడి నుంచి పంపించే పరిస్థితి ఉంది.
కట్ చేశారా?
ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ కేక్ ఎలా తీసుకెళ్తారు?
ఇప్పుడు ఆ కేక్ తీసుకెళ్తున్న వీడియో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. వాళ్ళు ఎందుకనైనా తీసుకెళ్ళచ్చు. ఇప్పుడు వాళ్ళ ఆఫీస్లో పనిచేసే ఎవరోదో బర్త్డే అయి ఉండొచ్చు, ఆ బర్త్డే సెలబ్రేషన్గా వాళ్ళు తీసుకెళ్తున్నారు.
అంటే ఇలాంటి సిచ్యువేషన్లో కూడా తీసుకెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటారా?
ఈరోజు ఎన్ని సెలబ్రేషన్స్ జరగటం లేదు దేశంలో. అవన్నీ బంద్ చేస్తారా? పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, ఆపించేస్తారా? హైదరాబాద్లో హిందువుల పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, వెళ్ళి ఆపించండి ముందు. ఆపించగలరా? లేదు కదా. కాబట్టి అది కూడా అంతే. వాళ్ళు ఏదో కేక్ తీసుకెళ్తుంటే ఇక దాని మీద ఒక స్టోరీ అల్లేస్తే అలా? దేనికైనా అది కేకా కాదా ఓపెన్ చేసి కూడా చూడలేదు ఎవరు. కేక్ అని అభిప్రాయపడి అతను నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేదు ఆ వీడియోలో. అతన్ని ఇది సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళు, లోపల కేక్ కట్ చేసని ఒక కథ అల్లేస్తే ఎలాగా? ఇప్పుడు ఎవరో ముస్లిం ఫ్యామిలీ ఉంటుంది ఇక్కడ, ఎవరో ఒక ముస్లిం ఫ్యామిలీ సరదాగా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుతూ మాట్లాడుకుంటూ కూల్ డ్రింక్ తాగుతున్నారనుకోండి. ఓ పక్కన కాశ్మీర్లో అంత దారుణం జరిగితే మీరు ఇక్కడ నవ్వుకుంటూ చెరుకు రసం తాగుతారేంటని కొడితే వాళ్ళని ఏంటి పరిస్థితి? అది తప్ప అవునా కాదా? అలాంటిదే అది కూడా. వాళ్ళు ఆయన ఎందుకు కేక్ పట్టుకెళ్తున్నాడో ఎవరికీ తెలియదు. అతను ఒక్క ముక్క మాట్లాడాల, వీళ్ళే అన్నీ మాట్లాడేస్తున్నారు. అతనికి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి, భయం భయంగా ఉన్నాడు. వీళ్ళు తన మీద దాడి చేస్తారా అని ఒక సందేహం కూడా ఉంది అతనికి. అతని మొహంలో కనిపించింది భయం. కాబట్టి అలా మీడియా కూడా భయోత్పాత వాతావరణం కల్పించటం అనేది చాలా దుర్మార్గం. పైగా ఇప్పుడు ఆ పాకిస్తాన్ రాయబార కార్యాలయంలో పనిచేసేవాడు ఎవడైనా ఏదో విషయం ఫోన్లో మాట్లాడుతూ నవ్వితే బహుశా వాళ్ళ మనవరాలో మనవడో అవతల వైపు ఏదైనా జోక్ వేయొచ్చు. ఆ జోక్కి నవ్వితే చూసేవాడికి నిన్న కాశ్మీర్లో చచ్చిపోయిన వాళ్ళ గురించి ఎవరితోనో మాట్లాడుతూ నవ్వుతున్నాడు అని ఆ బొమ్మ, ఆ ఫోటో తీసి ఒక స్టోరీ వేసేయచ్చుగా. స్కోప్ ఉందా లేదా?